అని రావడం జరిగింది. అందుకే మనందరి తరపున మేడంకి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. ఇది మంచి శుభ సందర్భంగా అన్నమాట, సెమీ క్రిస్మస్ సందర్భంగా పిలవడం జరిగింది. Thank you very much madam వచ్చినందుకు. ఇక్కడ మాకు సీట్ రావడంలో కానీ మా గెలుపులో కానీ భట్టి గారు ఎంతో సహాయం చేశారు, అది మాకు తెలుసు, మీ అందరికీ తెలుసు. అలాగే భట్టి గారు నియోజకవర్గ ప్రజలందరూ కూడా మేడం గారి మంచితనాన్ని గుర్తించి మరి వరుసగా గెలిపిస్తూ వస్తున్నారు సార్ని. కనుక మేడం ఇప్పటి కూడా సార్కు వెన్నుదన్నుగా ఉండి పరోక్షంగా మధిర నియోజకవర్గానికే కాదు మొత్తం ఉమ్మడి ఖమ్మం జిల్లాలో కూడా మీరు వస్తే బాగుంటుందని మా అందరి ఆకాంక్ష. కనుక మీరు దయచేసి ఈ విన్నపము స్వీకరించండి. అలాగే మీరు ఈరోజు వచ్చి మాకు మీ బ్లెస్సింగ్స్ అందించినందుకు మా మా అందరి తరపున కూడా మీకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మేడం నాకు ఎప్పటి నుంచో thank you very much. అలాగే అందరికీ సెమీ క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
ప్రతి ఒక్కరికి పేరు పేరున నా తరఫున, భట్టి విక్రమార్క గారి తరఫున నా హృదయపూర్వక నమస్కారం. చాలా సంతోషంగా ఉంది. ఇవాళ రాగమయి గారు గెల్ రాగమయి గారిని మీరందరూ మీ అందరి సహకారంతోనే ఎంతోమంది ఎన్ని మాటలు చెప్పినా, ఎన్ని డౌట్లు తీసుకొచ్చినా, డబ్బులతోని ఎంత అరాచకం చేసినా కూడా మీరు రాగమయి గారిని గెలిపించి వచ్చారు. సత్తుపల్లి ప్రజలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇవాళ ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాలు జనాన్ని ఎట్లా మోసం చేసింది, ఎంత దోచుకుంది.